హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం అండి. ఇదిగోండి నేను లేచి లేవంగానే వ్యూ అయితే ఎలా ఉన్నదండి. సూర్యనారాయణమూర్తి వారు అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు రథం ఎక్కి. అదైతే క్యాప్చర్ చేశాను, మీకు చూపిద్దామనేసి. నెక్స్ట్ ఇదిగోండి మా పక్క మా వదినాళ్ళ మేడ మీద ఉడత తిరుగుతుందండి. ఏంటా చ చప్పుడవుతుందని అటు చూశాను. నన్ను చూస్తే అది పారిపోతుంది. సైలెంట్గా దూరంగా ఉండి వీడియో అయితే తీశానన్నమాట. ఈ ఉడత ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే అదిగోండి అది ధాన్యం ఎండబోసారండి నిన్న మొన్న వాళ్ళు. దాన్ని నెట్ అయితే కట్టేశారు. అయితే అక్కడక్కడ కొన్ని గింజలు రాలినాయి కదండి. అదిగోండి వ్యూ చూడండి ఒకసారి. వ్యూ చూసిన తర్వాత మాట్లాడుకుందాం మనం. అలా ఉందన్నమాట. లైట్ లైట్గా మబ్బు మబ్బుగా ఉంది. సూర్యుడైతే వచ్చేసాడు. అటు ఇటు కూడా మాకు గ్రీనరీ పచ్చదనమే కనిపిస్తుందండి, ఎందుకంటే పైన పడుకుంటున్నాం కాబట్టి. అదిగోండి సన్ రైజ్ వచ్చేటప్పుడు చాలా అందంగా ఉంటుంది కదండి, మీరు చూసేయండి. ఏంటా అని చూస్తే ఈ ఉడత గారు ఆ గింజల్ని ఏరుకుని తినడానికి వచ్చారన్నమాట అండి. ఈ ఉడత అంటే ఈ ఉడతకి చాలా ప్రత్యేక స్థానం ఉంది కదండి. రామయ్య తండ్రే ఆ చిన్ని ఉడత కూడా తన తన వంతు సహాయం రామయ్య తండ్రికి చెయ్యాలి అని అనుకున్నదంటే నిజంగా ఉడత చాలా గ్రేట్ కదండి. ఇలాంటివి చాలా ఉంటాయి. సుంచులు ఉంటాయి, ఎలకలు ఉంటాయి, తొండలు ఉంటాయి, బల్లులు ఉంటాయి. వాటిని చూస్తేనే మనకి కొంచెం ఎలపరంగా అనిపిస్తుంది. కానీ ఉడతను చూస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. చూడండి ఎంత ముద్దు ముద్దుగా తిరుగుతుందో, చాలా బుద్ధిగా ఉంటుందండి ఉడత కూడాని. ఎలకలాగా అవి ఇవి పాడు చేయడం, సుంచులాగా అన్నిటిలోని దూరడం ఇలాంటివి ఏమీ చేయదండి. అందుకనే ఉడతకి రామయ్య తండ్రి ప్రత్యేక స్థానాన్ని కల్పించారు. ఆ వీపు మీద వీపు మీద ఉన్న మూడు గీతలు కూడా రామయ్య తండ్రి ప్రేమతో ఇలా నిమిరారంటండి. అంత గొప్ప స్థానం ఉడతది. చూడ్డానికి ఆ కూర్చునే తీరు అంతా కూడా ఎలక మాదిరిగానే ఉంటుంది కానండి, కానీ ఆ ఆ ఉడతకి ఆ గొప్పతనం వచ్చిందంటే ఓన్లీ రామయ్య తండ్రి చేత్తో నిమిరాడనే కాదండి. ఆ ఉడత తనక తన పరిధిలో తను ఆ తండ్రికి ఎంత సహాయం చేయగలను అనే ఉద్దేశంతో ఇసుకలో ముందు సముద్రంలో మునిగేదంటండి. మునిగిన తర్వాత ఆ తడి ఒంటితో వచ్చి ఇసుకలో దొరలేదంట. ఆ ఇసుకంతా ఒంటి నిండా పోసుకుని వెళ్ళి ఆ రామసేతు కడుతుంటే సీతమ్మ తల్లికి లంకకి వారధి కడుతుంటే ఆ ఇసుకని తీసుకెళ్ళి అక్కడ దులిపేదంటండి. చూడండి తనక తన స్థాయికి మించి తన స్థాయిలో తను ఎంత చేయగలనో అంత ఆ ఉడత చేసి ఆ మంచి పేరును తెచ్చుకొని ఆమె చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది చూసారా. అలా ఉండాలండి మనుషులైనా సరే ఎవరైనా కానీ. తన పరిధిలో తనకున్నంతలో ఎంతో కొంత చేతి సాయమో మాట సాయమో చేసుకుంటూ ఉండాలండి. అది ఎప్పుడు కూడా ఎక్కడికి పోదు. ఆ చిన్న ఉడత చేసిన చిన్న సహాయానికి చిరస్థాయిగా నిలిచిపోయిందంటే మనం మానవ జన్మ ఎత్తి మనకి కాళ్ళుండి చేతులుండి మాట్లాడడానికి నోరుండి ఆలోచించడానికి బుద్ధుండి అన్నీ ఉండి కూడా ఎవ్వరికీ ఏ సహాయం చేయకుండా అలా దారుణంగా ఉండకూడదండి.
ఎందుకు ఇలా చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి అని అనకండి. ఎవరైనా సరే మనకున్నంతలో, మనకు చేతనైనంతలో ఎంతో కొంత సహాయం, చేతి సాయం, లేదంటే మాట సాయం. నాలాగా మాట సాయం, నిజం చెప్తున్నానండి. నేనైతే ఇప్పటికొచ్చి చేతి సాయం చేసింది అనేది చెప్పుకోదగ్గదైతే అంత పెద్ద పెద్ద విషయాలు అయితే ఏం లేవండి. చిన్న చిన్నవి ఉంటాయి కానీ అవి చెప్పుకోవాల్సినంత అవసరం లేదు. అది కూడా మనం చేసిన సాయం చెప్పుకోవాల్సిన అసలు అవసరమే లేదండి. అది తీసుకున్న వాళ్ళకి తెలియాలి, మనకు తెలియాలి, అంతే తప్ప కుడి చేత్తో చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదు అంటారు కదండి, అలా ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సోమవారం అండి ఈరోజు పూజ అయితే చేసేసుకుంటున్నాం బాబ్జీ గారు నేను. అదేనండి ఈ వీడియో. దీపాలను అయితే వెలిగించేసుకున్నాం, తర్వాత పూజ చేసుకుంటాం అన్నమాట అండి. ఇకపోతే శ్రీరామనవమి వచ్చేసింది కదండి. రేపే శ్రీరామనవమి, అంటే వాయిస్ ఇచ్చేది మంగళవారం, వీడియో అయితే సోమవారం అండి. ఇంకా బుధవారం అయితే శ్రీరామనవమి. ముందుగా శ్రీరాముడి పాటతో ప్రారంభిద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఈ పాట నచ్చినా కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి, భయం వేసినా కూడా నాకైతే కామెంట్ చేయండి. ముందే వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. జయ జయ రామ్, జయ జయ రామ్, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ, రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. సూర్యాన్వయాబ్ధి సోమ సుగుణాభిరామ శుభనామ, సూర్యాన్వయాబ్ధి సోమ సుగుణాభిరామ శుభనామ, కారుణ్యధామ దశకంఠ విరామ రాఘవ రాజలలామ, శ్రీరామ పరంధామ, జయ రామ పరంధామ. సాకేతపురాధిప రామ సీతా మనోహర శ్రీరామ, సాకేతపురాధిత రామ సీతా మనోహర శ్రీరామ, అరవిందలోచన సుందర సురుచిర ఇందీవర శ్యామా శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. రఘురామ రామ రణరంగ భీమ జగదేక సార్వభౌమ శ్రీరామ పరంధామ జయ రామ పరంధామ. జయ జయ రామ్ జయ రఘురామ్ జయ జయ రామ్ జయ రఘురామ్ జయ జయ రామ్. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. అదిగోండి పూజ అయితే పూర్తయిపోయింది. హారతిని కూడా ఇచ్చేసాం. హారతి మీరు కూడా కళ్ళకద్దేసుకోండి. పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ ఏముంటుందండి, టిఫిన్లు. టిఫిన్లు అయిపోతే వంట సరిపోతుంది. ఈరోజు చెప్పే సోది ఇది. సోది మాటకేం కానండి. నా పాట ఎలా ఉందండి? కొంచెం ఆయాసం వచ్చేస్తుందండి నాకు, మీకు తెలిసే ఉంటుంది. నాకు కొంచెం ఆస్తమా ప్రాబ్లం ఉంది, దానివల్ల కొంచెం ఆయాసం వచ్చేస్తుందండి. లేదంటే అబ్బో సింగర్స్ అందరికన్నా గొప్పగా పాడేయాలని ఉంటుందండి నాకైతే. ఎలా ఉందండి పాట, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అదిగోండి పూజ ముగిసిపోయిందని చెప్పాను కదా. ఈసారి ఇంకా వంట చేసుకోవాలి, సరిపోతుంది. ఇంకా వంట, బట్టలు. ఇంకా ఈరోజు వాయిస్ ఇచ్చేది మంగళవారం అని చెప్పాను కదండి. ఉదయం నుంచి పని అనమాట అండి. మొత్తం అన్నీ శుభ్రంగా అటు ఇటు కొంచెం చీపురు ఆడించేసుకుని, అంటే దులిపేసుకున్నట్టుగా, ఎలాగో ఉగాదికి దులిపాం కాబట్టి శుభ్రంగానే ఉన్నాయిలేండి. కొంచెం అటు ఇటు చీపురు ఆడించేసి ఇల్లంతా తడిబట్ట పెట్టుకొని ఇంటి చుట్టూరు కడుక్కొని ఈవినింగ్ మాత్రం కళ్ళపైతే ఈవినింగ్ వేసేసుకుంటానండి. రేపు ఉదయం ఇంకా అన్నీ అవ్వవు. రేపు ఉదయాన్నే రెడీ అయిపోయి నేను వమ్మంగి అయితే వెళ్ళాలని చెప్పాను కదండి. మా తమ్ముడు మా మరదలు శ్రీరామనవమికి పీటల మీద కూర్చుంటున్నారు రామాలయంలో. అక్కడికి వెళ్ళాలి కాబట్టి రేపు ఇంకా పనులు అవ్వండి. ఉదయం లేచి తొందర తొందరగా పూజ చేసేసుకుని స్వామివారికి వడపప్పు పానకం చేసి పెట్టేసేసి రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట అండి. రామయ్య తండ్రి ఏ విధంగానూ కూడా ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టరండి. ఆయన నైవేద్యాలు కూడా చాలా సింపుల్ అన్నమాట అండి. ఏది కూడా ఉడకబెట్టాల్సిన పని లేదు, గంటలు గంటలు కూర్చుని చేయాల్సిన పని లేదండి. అంత సింపుల్గా ఉంటాయండి వడపప్పు పానకం రెండు కూడా ఈజీగా రెడీ చేసేయచ్చు. అవి కూడా ఏదైనా సరే, ఏ ప్రసాదమైనా ఏ నైవేద్యమైనా కానీ మన హిందూ మతంలో మన సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం ఏంటంటేనండి, ఏ ఫుడ్ అంటే భగవంతుడికి నైవేద్యంగా స్వీకరించిన తర్వాత మనం ఎలాగూ దాన్ని తింటాం కాబట్టి అది కూడా సైంటిఫిక్ రీజన్స్తోనే పెట్టారండి. ఆ రోజుల్లోనే ఆ మహానుభావులు మహర్షులు ఎలా కనిపెట్టారో నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి.
మనం ఆ ఫుడ్ తింటే మన హెల్త్కి మంచిదైన ఫుడ్నే భగవంతుడికి నైవేద్యంగా వాళ్ళు ప్రిపేర్ చేసి పెట్టారండి అప్పట్లోనే. నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అదిగోండి పూజ ముగిసిన తర్వాత అదిగోండి అమ్మాజీ అలా మురిసిపోతుంది దేవుడి గదిని చూసుకుని. ఓకే అండి, ఈసారి వంట అని చెప్పాను కదా, వంటలోకి వెళ్ళిపోవాలి ఇంకా. వినండి.
ఇక నేను పప్పుల్స్ తెలీదా, పప్పుల్స్ అనేసి అంటుంది. భలే అంటారు కదండి ఆ అమ్మాయి. లేదన్నమాట. ఈరోజు పప్పుల్స్ పెడుతున్నాను నేను కూడా. పప్పు చారు కాదు, సాంబారు కాదు, పప్పుల్స్ అనమాట అండి.
చూసారా ఏంటండి అది, ఎలా అర్థమవుతుంది మీకు దాన్ని చూస్తుంటే?
ఇంకా దగ్గరికి అవుతుంది ఇది, అప్పుడు మళ్ళీ చూపిస్తాను.
పప్పుచారా, సాంబారా, చారా ఏమనుకుంటున్నారు? అదేమి కాదండి, ఇది ఒక వెరైటీ వంట అనమాట. పప్పుల్స్. పప్పుల్స్ ఎప్పుడైనా తిన్నారా మీరు? పప్పుల్స్ ఆ యాంకర్ అడుగుతూ ఉంటాడు, పప్పుల్స్ ఏంటండి పప్పు పులుసా అంటాడు. కాదు పప్పుల్స్ అని చెప్తూ ఉంటారు లక్ష్మీ మంచు. ఆవిడ ఏది మాట్లాడినా వెరైటీగా మాట్లాడతారు కదండి, అదే నేను కూడా యాడ్ చేశాను అనమాట. ఈరోజు మాది పప్పుల్స్. నిన్నంతా కూడా మా ఇంట్లో గంటకు ఒకసారి మా బాబ్జీ గారిని ఉడికించేదాన్ని అండి. పప్పుల్స్ తిన్నారా మీరు, పప్పుల్స్ తెలీదా మీకు అనేదాన్ని. ఈయన నీ పప్పుల్స్ సంతకెల్లా, నీ పప్పుల్స్ తగలెయ్యా అనేవారు నన్ను. అదిగోండి పులుసులా లేదండి అది, అందుకే పప్పులుసు అన్నారండి. లక్ష్మీ గారు ఏం తప్పుగా అనలేదు, కరెక్ట్గానే అన్నారు. అదన్నమాట అండి పప్పులుసు అంటే. ఈ పప్పులుసులోకి ఎలాగో వడియాలు ఉన్నాయి కదండి, వడియాలు వేపేసాను, సూపర్ ఉన్నదండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.